నూతన సంవత్సరం సంక్రాంతి TV999 news ప్రేక్షకులకు, యాజమాన్యానికి, లక్షెట్టిపేట పట్టణం మరియు మండల ప్రజలకు, రిపోర్టర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్న వివిధ పార్టీ నాయకులు, market committee vice chairman MD Arif, municipality floor leader Chella Nagabhushanam, sarpanch Chunchu Nagesh, Congress party మండల ఉపాధ్యక్షులు కందుల మోహన్, పెండం రాజు, మాజీ మండలం అధ్యక్షులు మసాలా సతీష్, చిన్న రమేష్, రామ్దేని వెంకటేష్, కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు, బీజేపీ జిల్లా కోశాధికారి సిసోదియా రమేష్ జైన్, హరి గోపాల్, బీజేపీ పట్టణ అధ్యక్షులు సాతరాజు శివ శుభాకాంక్షలు తెలిపారు.
ముందుగా TV999 రిపోర్టర్లకు మరియు TV999 బృందానికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు మరియు దండపల్లి మండల ప్రజలకు, మరి ముఖ్యంగా నన్ను నూతనంగా సర్పంచ్గా ఎన్నుకున్న కన్నెపల్లి గ్రామ ప్రజలకు, యువకులకు అందరికీ పేరు పేరున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గత 2 సంవత్సరాలలో జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రేమ్ సాగర్ రావు గెలుపొంది, గత 4 సంవత్సరాలు ఉన్న ఎమ్మెల్యే కంటే ఈ 2 సంవత్సరాలలో ప్రేమ్ సాగర్ రావు అభివృద్ధి చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం, భట్టి విక్రమార్క గారి నియోజకవర్గంకు ధీటుగా మంచిర్యాల నియోజకవర్గాన్ని ఒక ముందు అభివృద్ధిలో ముందు అంచులో ఉంచుతున్నాడు. వారికి శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వారికి ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఉండాలని ఆ సత్యనారాయణ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరోసారి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
TV999 ప్రేక్షకులకు మరియు అందరు విలేకరులకు కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. 2025 సంవత్సరంలో అయిపోవస్తుంది. 2026లో అడుగు పెడుతున్నాం. 2026లో అడుగు పెడుతున్న సందర్భంగా మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అందరూ ఆయురారోగ్యాలతో విలసిల్లాలని కోరుకుంటూ, మరియు నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క 3 సంవత్సరాల నిధులు ప్రతి గ్రామ పంచాయతీ ఖాతాల్లో జమ చేయబోతుంది. నూతన సంవత్సర కానుకగా ప్రతి ఒక్క సర్పంచ్ గ్రామాన్ని ఆదర్శంగా అభివృద్ధి పథంలో నడిపిస్తారని కోరుకుంటున్నాను.
పట్టణ, మున్సిపాలిటీ మరియు మండల ప్రజలకు, దండపల్లి మండల ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ పాత సంవత్సరం మంచిగా జరుపుకున్నట్టు కొత్త సంవత్సరం ఇంకా రెట్టింపుగా జరుపుకోవాలని, ఇంకా ఆనందోత్సవాలతో జరుపుకోవాలని, అందరికీ సంతోషంగా ఉండాలని, రైతులకు పాడి పంటలు, పిల్లలకు చదువులు కానీ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. పాత్రికేయులకు, ముఖ్యంగా రిపోర్టర్లకు కానీ, అధికారులకు, అనధికారులకు అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. మా ఎమ్మెల్యే సాబ్ చేసే అభివృద్ధులు మాత్రం అందరూ చూస్తున్నారు. దాన్ని చాలా చాలా అభివృద్ధి చేస్తున్నాడు. మన తెలంగాణలోనే అందరికన్నా ముందు ఎమ్మెల్యే అంటే ప్రేమ్సాగర్ రావు అన్న పేరు రాచేటట్టు చేస్తున్నాడు. ఆ రోజుల్లో సిద్దిపేటలో హరీష్ రావు ఎట్లా చేసిండో అట్లా అదే దానికన్నా తలమించిన టైపు మా ప్రేమ్సాగర్ రావు మా లక్షపేట కానీ మంచిగా కానీ చాలా చాలా డెవలప్ చేస్తుంది. దండపల్లి మండలం కానీ ఇలాంటి ఎమ్మెల్యే సాబ్ మనకు మంత్రి దొరకడు మనకు చాలా అదృష్టవంతులం. చాలా చాలా ఇస్తుండు మా ఎమ్మెల్యే సాబ్ కొక్కిరాల ప్రేమ్సాగర్ గారు. సురేఖ మేడంకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మరియు లక్షపేట పట్టణ ప్రజలు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా TV999 గారికి ఇవన్నీ మీడియా స్పీడ్ ఉన్నది, చాలా చాలా తొందరగా కవర్ చేస్తుండ్రు. వీళ్ళకు ముఖ్యంగా శుభాకాంక్షలు.
మరియు మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, వార్డు అధ్యక్షులకు, మరి కొత్తగా గెలుపొందిన సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికి మరియు TV999 channel యాజమాన్యానికి అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మంచాల నియోజకవర్గము అభివృద్ధి పదంలో గౌరవనీయులు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతుంది. ఇప్పటి వరకు 1500-1600 కోట్లతోని ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందడం జరిగింది. ముఖ్యంగా లక్షపేట మట్టుకు హాస్పిటల్ కానివ్వండి, హై స్కూల్ కానివ్వండి, కాలేజ్ కానివ్వండి, కొత్త స్కూళ్ళకు మరమ్మతు, కొత్త స్కూళ్ళు స్కూల్ బిల్డింగ్లు కానివ్వండి, మరి పాత స్కూళ్ళకు మరమ్మతులు చేయడం కానివ్వండి, మరి అభివృద్ధి పదంలో పక్కకే మరి మన దండపల్లి మండలం ఇంటిగ్రేటెడ్, దండపల్లి మండలంలో దెబ్బన్పల్లిలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కానివ్వండి, మరి ఎన్నెన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మరి గౌరవనీయులు ప్రేమ్సాగర్రావు గారు ముందుకు దూసుకుపోతున్నారు. మరి 119 నియోజకవర్గాల్లో ముందు వరుసలో అభివృద్ధిలో మా మంచాల నియోజకవర్గం ఉంటుందని మేము ఆశిస్తుంటూ, మరి ఈరోజు ప్రభుత్వం కూడా ఏదైతే ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రైతులకు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, మరి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు 100% రాయితీ మీద ప్రయాణం చేయించే ఉచిత ప్రయాణం కానివ్వండి, ఉచిత బస్సు, ప్రయాణం అది కూడా ఇంప్లిమెంట్ గెలిచిన ఒక నెలకే చేయడం జరిగింది. మరి అలాగే సన్న బియ్యం కార్యక్రమం కూడా ఏదైతే బీద బడుగు వర్గాలు దొడ్డు బియ్యం తింటలేరు, మరి దొడ్డు బియ్యం పక్కదారే పడుతున్నాయని ఒక ఆలోచించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం బీదోళ్ళు కూడా సంపన్నుల లెక్క సన్న బియ్యం కడుపు నిండా తినాలని ఒక మంచి ఆలోచనతోని ప్రతి బీద బడుగు వర్గాలకు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. మరి అలాగే ఎక్కడ లేని విధంగా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే 5 లక్షలు ఉన్నదో 10 లక్షలకు చేయడం జరిగింది. మరి ఎక్కడ లేని విధంగా, ఎన్నడూ జరగని, ఏ రాష్ట్రంలో జరగని విధంగా మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీద బడుగు వర్గాలకు సేవ చేస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీకి మనమందరం అండగా ఉందాం. మరి ఎక్కడ లేని విధంగా మంచాల నియోజకవర్గం కూడా మరి గౌరవనీయులు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో దూసుకుపోతుంది. మరి వారికి అండగా ఉండి వారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మరి వారికి ముందుకు వారు ముందుంటే మనం వారి వెనుక ఉందాం. మరి వారి అధ్యక్షతన మంచాల నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందని మరొక్కసారి ప్రజలకు గుర్తు చేసుకుంటూ, మరొక్కసారి లక్ష్మీపేట మున్సిపాలిటీ మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
అధికారులకు, విలేకరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రజలకు మరియు మండల ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తుంటాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన శాసనసభ్యులు మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి యొక్క పనులు మంచిర్యాలలో, నస్పూర్లో, రోడ్డు వెడల్పులో మరియు స్పెషల్ హాస్పిటల్ నిర్మాణించిన ఎమ్మెల్యే గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి 999 TV ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, విజర్లకు నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. అభివృద్ధిలో ముందంజలో ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ. అక్కడ ముఖ్యమంత్రిగా చేపడుతుంది కూడా ఏ ముఖ్యమంత్రి చేయని పనులు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో దండేపల్లిలో, ముఖ్యం రెబ్బెనపల్లిలో అతిపెద్ద స్కూలు నిర్మాణించడం జరుగుతుంది. అభివృద్ధిలో ముందంజలో ఉన్న ఎమ్మెల్యే అంటే మన కొక్కిరాల ప్రేమ్ సాగర్రావుకి మరియు మా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తున్నాను.
నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీ ప్రజానీకానికి మరియు నాయకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన TV999 గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి TV999కి కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
26 సంవత్సరంలో నూతన సంవత్సరం సందర్భంగా మరి పట్టణ మరియు మరి మున్సిపాలిటీకి మరియు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరి 26 సంవత్సరంలో ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని మా గౌరవ ప్రేమసాగరరావు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను చూసి మరి మొన్ననే సర్పంచ్లందరినీ గెలిపించినందుకు వారందరికీ ధన్యవాదాలు చెప్తూ, గౌరవ ప్రేమసాగరరావు గారికి మరి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ, రాబోయే రోజుల్లో వైద్యము, విద్య అన్నింటినీ అభివృద్ధి చేస్తున్న మా గౌరవ ప్రేమసాగరరావు గారు ఈరోజు నిన్ననే 18 కోట్లతో సంబరాలు చేసుకోవడం జరిగింది. ఏదైతే మాకు సాగునీరు అందిస్తున్న లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే మోదలవకు టేలెంట్స్ కడెం నీళ్లు రాకుండా చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భం. మరి దానికి 18 కోట్లతో సాగునీరు అందించి ఈరోజు కన్నెపల్లికి మరి మోదలకు కొంత లక్షపేటకు కూడా మరి వారు నీరు అందిస్తున్నారు. దానికి తోడు మరి కడెం లిఫ్ట్ నీరు కూడా మా ఇటుకలకు వాటికి కూడా అందిస్తానని సార్ చెప్పడం జరిగింది నిన్న పర్టికులర్గా అడగడం వల్ల. మరి రాబోయే రోజుల్లో మరి సాగునీరు అంది రైతులంతా మరి పంటలు పండించుకుంటున్నారు కాబట్టి దానికి ప్రేమ్ సాగర్ ధన్యవాదాలు. మరి రాబోయే రోజుల్లో నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని మరి సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
లక్షపేట మున్సిపాలిటీ ప్రజలకు మరియు లక్షపేట గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు 999 టీవీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే వారి ప్రతి ప్రోగ్రాంలో మా కాంగ్రెస్ పార్టీ ఏ ప్రోగ్రాం జరిగినా సుగా ముందుండి మా సార్ గారి ప్రోగ్రాంలు ప్రతిదీ టెలికాస్ట్ చేస్తూ 25వ సంవత్సరానికి ముగింపు పలుకుతున్నాం. 26వ సంవత్సరానికి స్వాగతిస్తున్నాం. ఈ స్వాగతించే సంవత్సరం అందరూ ఆరోగ్యంగా ఉండాలని, విద్యార్థులు చదువుకుంటూ మంచి భవిష్యత్తుకు ముందుకు నడవాలని, మరియు రైతులు సుగా పంటలు బాగా వేసి వారసుగా కొద్దిగా ఇంకా సార్ చెప్పినట్టు వాళ్ళు ఏదైతే ఏ వాతావరణంలో కానీ ఏ పంటకు ఆ పంట వేసి మంచి లాభాలను గడించాలని చెప్పి మేము ఈ సంవత్సరంలోపు వారిని ప్రజలను కోరుకుంటున్నాము.
లక్షెట్టిపేట పట్టణ ప్రజలకు, సూరారం గ్రామ ప్రజలకు, పెద్దలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. సర్పంచ్గా అన్నవేని బాన్.
మీ పేరు?
999 TV యాజమాన్యానికి, అదేవిధంగా ప్రేక్షకులకు, ప్రతి ఒక్క లక్సెట్టిపేట మండల వ్యాపారవేత్తలకు, ప్రజాధికారికి అందరికీ తెలియజేయమనగా, ముఖ్యంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం క్రైమ్ రేట్ అనేది కొంచెం తగ్గించబడింది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకు పోలీసు వారికి అయితేనేమి, ప్రభుత్వ ప్రజాప్రతినిధులందరికీ, కక్షిదారులందరికీ కూడా శుభాభివందనలు. రాబోయే రోజులలో ఈ క్రైమ్ రేట్ని ఇంకా కూడా తగ్గించుకోవాలి. మనము అనవసరమైన తాగుడుకు బానిసలై కొంతమంది వాహనదారులు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు ఇరుకు రోడ్లలో అక్కడక్కడ మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం, యాక్సిడెంట్లు అవుతున్నాయి. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని వాహనదారుని ప్రత్యేకంగా వేడుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మున్సిపాలిటీ మరియు మండల ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజలందరూ ఈ నూతన సంవత్సరంలో విజయాలు సాధించాలని, అష్ట ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. మరియు యూత్ పిల్లగాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ బండ్లపైన వాటిపైన కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీపై ఒక కుటుంబం ఆధారపడి ఉంది, ఆశలతో ఉంది. ఆ కుటుంబము వాళ్ళకి మీరు లోటు కాకుండా జాగ్రత్త వహించండి. నూతనంగా ఇలా 31st అని కొంచెం జాగ్రత్త వ్యవహరించి కొద్దిగా ఉండాలని పట్టణ అధ్యక్షునిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రజలందరికీ 999 TV బృందానికి మరియు ప్రజాప్రతినిధులకు, పెద్దలందరికీ, ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.